హాయ్ అండి, ఇది నిమ్మకాయ పచ్చడి. ఎండాకాలం వచ్చేస్తుంది కదా, ఎక్కువగా అవసరం. ఇది తాలింపు వేసిన కడాయిలో కానీ కొంచెం మళ్ళీ తీసేస్తున్నాను. కొంతమంది నిమ్మకాయ దెబ్బల్ని అలాగే పసుపు ఉప్పు వేసి ఉంచేస్తారు తాలింపు లేకుండా. ఇలా తాలింపు పెట్టుకొని తింటేనే బాగుంటుంది టేస్ట్. మచ్చలు లేనివి, మరీ మెత్తబడి పాడైన లాంటివి కాకుండా, ఇలా మచ్చలు ఉండేవి మెత్తటివి కాకుండా ఫ్రెష్గా ఉండే నిమ్మకాయల్ని ఒక డజన్ తీసుకున్నాను. ఇలా ఉండాలి. ఇవి ఒక డజన్ తీసుకుని శుభ్రంగా కడిగేసి తడి లేకుండా తుడుచుకోవాలి. తర్వాత ఒక్క కాయలో 8 కానీ 4 కానీ ముక్కలు చేసుకోవచ్చు. చిన్నగా కావాలనుకుంటే 8 ముక్కలు చేసుకోవాలి. ఇలా అన్ని ముక్కల్ని కట్ చేసుకోవాలి. పచ్చళ్ళు ఏవైనా సరే నిలువ ఉంచాలి కాబట్టి తడి లేని చోట ఎయిర్ టైట్ కంటైనర్లో ఉంచాలి ఎప్పుడైనా. ఇప్పుడు ఈ ముక్కలన్నీ ఒక డబ్బాలోకి వేసుకుని 1 టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల సాల్ట్ వేసి కలుపుకోవాలి. అలాగే పులుపు కోసం ఇంకా కొంచెం నిమ్మరసం కూడా ఒక 3-4 నిమ్మకాయల రసం పిండి హాఫ్ కప్పు నిమ్మరసం కూడా కలుపుకోవాలి. ఇలా ఉప్పు పసుపు కలిపి మూత పెట్టి 2 రోజుల వరకు అలాగే ఉంచాలి. కొంచెం ముక్క మెత్తబడుతుంది. చాలా ఎక్కువ క్వాంటిటీ నిమ్మకాయలతో చేసుకుంటే ఇలాగే ఉంచి మనకు కావాల్సినప్పుడు తాలింపు వేసుకోవచ్చు. 2 రోజుల తర్వాత మళ్ళీ తీసి పైన డ్రై లేకుండా చూసుకోవాలి, లేకపోతే ఫంగస్ వచ్చేస్తుంది. అందుకే పైవి కిందకి, కిందవి పైకి వచ్చేలాగా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి.
ఇలా కలిపేసి మూత పెట్టి మరో 2 రోజులు ఉంచిన తర్వాత తాలింపు పెట్టాను. 2 రోజుల తర్వాత ఒక కడాయిలో 1 టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర బాగా వేయించి పొడి చేసుకోవాలి. మరి మాడిపోకుండా పచ్చిగా ఉండకుండా మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఆవాలు చిటపట్లాడుతున్నాయి కదా, ఇప్పుడు కొంచెం రంగు మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంత తక్కువ క్వాంటిటీ మిక్సీలో వేయలేం కాబట్టి చిన్న రోల్లో కొంచెం బరకగా ఉన్నా సరే నూరుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి కలుపుకోవడానికి వీలుగా ఒక బేసన్లోకి మార్చుకుని మసాలాలన్నీ కలుపుకోవాలి. సాల్ట్ ముందు కూడా కలిపాం కాబట్టి హాఫ్ కప్ సాల్టే కలుపుకోవాలి. కారం మాత్రం ఫుల్ కప్ కలుపుకోవాలి. ఇది జీలకర్ర ఆవాల మెంతి పొడి, కారం 1 కప్పు. అన్నీ బాగా కలిపి ముక్కకు పట్టేటట్టుగా, ప్రతి ఒక్క ముక్కకి కారం పట్టేటట్టుగా కలుపుకోవాలి. అలాగే ఒక 20 దాకా ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి కడాయి వేడెక్కిన తర్వాత 2 కప్పుల నూనె వేసుకోవాలి తాలింపు కోసం. నూనె వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చితో తాలింపు వేసుకోవాలి. ఇప్పుడు తాలింపు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆయిల్ చల్లారిన తర్వాతే పచ్చళ్ళలో కలుపుకోవాలి. ఇప్పుడు చల్లారిన తర్వాత ఈ నిమ్మకాయ పచ్చళ్ళలో ఈ తాలింపు కలిపేసుకోవాలి. ముక్కల్లో ఉండే ఈ పులుపు అంతా మసాలా కలిసే వరకు మనకి ఉప్పు కారం సరిపోయిందో లేదో తెలియదు. అందుకనే 2 రోజుల తర్వాత మళ్ళీ చెక్ చేసుకుని కారం కానీ ఉప్పు కానీ తక్కువైతే మళ్ళీ కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇది గాజు సీసాలోకి మార్చుకోవాలి. 2 డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుని ఉప్పు కానీ కారం కానీ తక్కువ ఉంటే కలుపుకోవాలి. తడి లేని ప్లేస్లో పెట్టుకోవాలి ఎప్పుడైనా. తినడానికి కూడా ఇంకా 2 రోజులు అయితేనే కొంచెం ముక్క మెత్తబడుతుంది కాబట్టి తినగలం.
ఇంతే, చాలా ఈజీగా నిమ్మకాయ పచ్చడి తయారు చేసుకోవచ్చు. మనం సమ్మర్ రాకముందే నిమ్మకాయలను కొన్ని పచ్చడి తయారు చేసుకున్నట్టయితే కొంచెం రేటు తక్కువగా ఉంటాయి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.